కలుగును గాక. దేవుడిచ్చిన మహాకృపను బట్టి మరి భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం యొక్క హక్కులను రక్షించడంలో భాగంగా క్రైస్తవ హక్కుల రక్షణ సమితి లాస్ట్ ఇయర్ మరి రెండు వేల ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగున స్థాపించబడిన క్రైస్తవ హక్కుల రక్షణ సమితి మరి దేవుని యొక్క నామ మహిమార్థమై భారతదేశంలో సుమారు ఏడెనిమిది రాష్ట్రాల్లో విస్తరించి మరి బలోపేతంగా ముందుకు వెళ్తున్న తరుణంలో వరంగల్ గడ్డ మీద స్థాపించబడిన దీని యొక్క వార్షికోత్సవము మరి ట్రై సిటీలో ఉన్న వరంగల్ ఉమ్మడిలో భాగమైన హనుమకొండ జిల్లా మరి చారిత్రాత్మకమైనటువంటి సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చిలో ఇరవై నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మరి గురువారం రోజున ఈ యొక్క వార్షికోత్సవాన్ని నిర్వహించడానికి కొరకు national committee, state committee, Telangana రాష్ట్ర కమిటీ, అన్ని జిల్లాల కమిటీ ఆ నాయకత్వ సమాలోచనలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. నా పేరు బిషప్ డాక్టర్ జాన్ ఇర్మియా, క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళుతున్నాను. మరి యొక్క కార్యక్రమం యొక్క మరి వాల్ పోస్టర్ ను మూడో డివిజన్ పైడిపల్లి లెబనోన్ చర్చిలో మరి యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఉమ్మడి వరంగల్, తెలంగాణ మరి భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో మరి సబ్బండ వర్గ ప్రజలు క్రైస్తవ సమాజాన్ని మరి పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయబడని ప్రార్థించి పాల్గొని విజయవంతం చేయడానికి సహకరించాలని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నా.